అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల్లో ఈరోజు నేను మీకు చెప్పబోయే ఆణిముత్యం ఏమిటంటే రాజకోట రహస్యం. ఆ సినిమాలో నెలవంక తొంగి చూసింది అనే పాట గురించి మీకు చెప్పబోతున్నాను. విఠల బి విఠలాచార్య దర్శకత్వంలో మాయలు మంత్రాలు దండిగా ఉన్న సూపర్ హిట్ జానపద చిత్రం రాజకోట రహస్యం. జానపద బ్రహ్మ జానపద బ్రహ్మ విఠలాచార్య రూపకల్పన, సాహితీ దిగ్గజం పింగళివారి కథారచన, సుస్వరాల మూర్తి విజయకృష్ణమూర్తి గారి స్వర రచన, ఆచార్య నారాయణ రెడ్డి గారి పాట రచన ఆ రోజుల్లో సంగీత సాహిత్య ప్రియులకు విపరీతంగా ఆకర్షించింది. ఇది ఈ అద్భుతమైన మెలోడీ ప్రేమగీతం నెలవంక తొంగి చూసింది. సరే, రాజకోట రహస్యం చిత్రం దేనికి అనువాదం అంటే the secret of the king fort అనే ఆంగ్ల సినిమాకి అనువాదం. ఈ చిత్రంలో దర్శకులు విఠలాచార్య గారు మార్కు ప్రతి ఫ్రేమ్లోనూ కనపడుతుంది. మనుషుల్ని రాళ్ళుగా మార్చడం, చిలుకలుగా మార్చడం, ఎలుగుబంట్లుగా మార్చడం వంటి అనేక ఆశ్చర్యము, ఆనందము, నవ్వు కలిగించే సన్నివేశాలు ఎన్నో ఈ ఇలా ఆయన సినిమాల్లో ఉంటాయి. ఈ పాటకు స్క్రీన్ మీద విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు, అందాల తార అంటే దేవిక అందాల తార ఆనాడు చాలా అద్భుతంగా నటించేది ఆవిడ. ఎన్టీ రామారావు గారు, దేవిక జంటగా నటించారు ఈ పాటలోను. వారు అద్భుతంగా అభినయించారు. ప్రేయసి ప్రియులు ఒకరి కోసం మరొకరు ప్రణయం రాగాల్లో తేలిపోతూ ముద్దబంతి లాంటి ప్రేయసిని కొంటె భ్రమరం లాంటి ప్రియుడు తమకంతో ఆఘ్రాణించడానికి ఉవ్విళ్ళూరుతూ ఉంటాడు. ఈ పాటను స్క్రీన్ మీద చూసిన వారికి ఎవరికైనా సరే ఈ విషయం తెలుస్తుంది. వీరిద్దరి మధ్య అంటే ఆనాడు ఇద్దరికి ఇద్దరి మధ్య చాలా సినిమాలు ఉన్నాయి. కెమిస్ట్రీ బ్రహ్మాండంగా ఉంది వాళ్ళిద్దరి మధ్య. ఆమెను ముద్దబ ముద్దబంతిల పువ్వులతో పోల్చడం అనేది ఆ రోజుల్లో ఆమె అంత అందంగా ఉండేది దేవిక గారు. అంటే ఇంకా ఎన్టీ రామారావు గారి గురించి చెప్పక్కర్లేదు. ఆయన కొంటి భ్రమరంలా జానపద చిత్రాల్లో చెంగు చెంగును గంతులేస్తూ అద్భుతంగా ఆయన నటించేవారు. ఇక ఈ పాటను రాసిన వారు కవి సార్వభౌముడు ఆచార్య సి నారాయణ రెడ్డి గారు రాశారనమాట.
ఈ పాటను ఆచార్య సి నారాయణ రెడ్డి గారు రాశారు. ఆయన పాటలోని పదాలు, పాదాలు పదనిసలు పలుకుతూ ఉంటాయి. జీవనది ఎప్పుడూ ఇంకిపోదు. అలాగే ఆయన సాహిత్య ఆయన సాహిత్యం ప్రవాహం ఎప్పుడూ నిండుకోదు. సినారే సాహిత్య సాగరంలో ఎవరు మునిగినా ధన్యులే. ఈ భూమి మీద ఎందరో పుట్టారు, వ్రాశారు, రాసిపోశారు. అంటే పోశారు, అందరూ ఉన్నారు చాలా కాలం. అయితే తర్వాత సెలవంటూ వెళ్ళిపోయారు. కొందరు సార్థక జీవులై కీర్తి శరీరంతో అందరి మధ్య ఉండిపోయారు. అలాంటి వారిలో సి నారాయణ రెడ్డి గారు ఒకరు. ఎక్కడ ఏ పాట వినిపించినా సి నారాయణ రెడ్డి గారే వ్రాశారు అనేటంతటి అనుభూతి ప్రేక్షకుల్లో కలుగుతుందన్నమాట. సినారే వారి సాహిత్యం అంత గొప్పది. ఆయన గురించి మనం ఎక్కువగా చెప్పుకోక్కర్లేదు. పాట పాటలు అక్షరాలు కూడా ఆయనకు చెప్పు చేతుల్లో ఉంటాయి ఎప్పుడూ కూడా. అంత అద్భుతమైనటువంటి రచయిత ఆయన. ఇక సంగీతం విషయానికి వస్తే అలనాడు అలనాడు స్వర ప్రవాహాన్ని తలపింపజేసే సంగీత దర్శకుడు దిగ్గజం అయినటువంటి విజయకృష్ణమూర్తి గారు సంగీతం వహించారు. సినారే సినారే దిద్దిన అక్షరాలకు పారిజాత సుమాల సువాసల్ని అద్దిన సుస్వరాల రారాజు విజయకృష్ణమూర్తి. ఆయన ఆనాడు రారాజుగానే వెలిగారు. అయితే ఈనాడు వెలువ ఈనాడు ప్రేక్షకుల హృదయాల్లో ఆయన సుస్థిరంగా ఉన్నారనమాట. అద్భుతమైనటువంటి పాటలు ఎన్నో ఆయన చేశారు. ఆయన పాటకి రాగాన్ని ఎన్నుకోవడం కూడా చాలా కష్టమే, మనం కనిపెట్టలేం. నమస్తే, సెలవు.